అన్నయ్య, వర్షం పడుతుంది కదా, గొడుగు పట్టుకెళ్తాను నాన్నగారికి.
నేను తీసుకెళ్తాను. నాన్నగారు వచ్చేస్తున్నారు, గొడుగు తీసుకుని తువ్వాలివ్వు.
పెద్దా చిన్న
ఆ,
ఆ,
మోటార్ మీద కప్పారా?
ఆ కప్పం నాన్న.
ఆ రబ్బర్ కూడా కప్పేయాల్సిందమ్మా.
ఆ అన్నయ్య కప్పారు నాన్న.
ఓకే,
తీసుకోండి నాన్న.
భోజనాలు చేస్తారమ్మా?
నేను తినేశాను అన్నయ్య, మీరే తినాలి.
మదను,
ఆ,
భోజనాలు వడ్డించమ్మా, తినేద్దాం. చాలమ్మా చాలు. మదనం,
ఆ,
వర్షం పడింది కదమ్మా, ఇప్పుడు మంచి అతను రా ఈ మెరకమడి తవ్వడానికి.
అవును.
ఉపాధి పనికి వెళ్ళిపోతున్నారు. లేబర్ దగ్గరికి వెళ్ళాను, లేబర్ ఒక్కరు కూడా దొరకలేదు.
ఉమ్,
ఈ ఉపాధి హామీ పనులకి చెరువు పనులకి వెళ్ళిపోవడం వల్ల ఒక్క లేబర్ కూడా ఊర్లో లేరు.
ఉమ్.
కాబట్టి మనం ఇప్పుడే వెళ్ళి ఆ మడి తవ్వేసుకుంటే మనకు ఒక గొడవ ఉగ్గిపోద్దిరా మదనం.
అలాగే చేద్దాం నాన్న. నేను ఆకుతే ఇస్తాను, మీరు చేయి కడుక్కోండి.
మీకు తాగడానికి మంచినీళ్ళు ఉన్నాయమ్మా?
ఆ, ఉన్నాయి నాన్న.
సరే అయితే కాసేపు పడుకుంటాను, వర్షం తగ్గాక నాకు లేపండి.
ఆ, సరే నాన్న. నాన్న నాన్న వర్షం తగ్గింది, పొలంకు వెళ్దామా?
అబ్బా, మంచి నిద్ర పట్టేసిందిరా మదనం. పద వెళ్దాం. ఆ పార తీసుకో అమ్మా.
నాన్నగారు, రైతు పనులన్నింటికి ఉపాధి హామీని అనుసంధానం చేస్తే బాగుండు కదా?
ఈ ప్రభుత్వాలు రైతుని పట్టించుకుంటే రైతుకి ఈ పాటలే ఉండవు బాబు.
నిజమే నాన్న.
సరే, ఈరోజు ఎలాగైనా ఈ మడి పూర్తి చేసే వెళ్ళాలి మదనం.
సరే నాన్న.
మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నాడు. భూమి మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నాడు. పరిశ్రమల పేరిట, ఫ్యాక్టరీల పేరిట, ఆధునికత పేరిట, అభివృద్ధి పేరిట పొలము గుండె తొలుచుకొని పొగగొట్టాలొస్తున్నా.
పంట చేల కంఠాలకు ఉరితాళ్లే పడుతున్నా, నేలని గంతువులోన గతకాలపు వైభవంల రైతు అనే పదమొకటి నిక్షిప్తం అవుతున్నది.
మొత్తానికి ఈ మడి అయిపోయిందిరా మదనం. రేపు దోసమడి తవ్వాలి. మదనం, నీతో ఒక మాట చెప్పాలరా.
ఏమిటి నాన్న?
పద కళ్ళానికి వెళ్ళి మాట్లాడుకుందాం. తమ్ముణ్ణి కుండీకి నీళ్ళు పట్టమంటే పట్టుకుంటే ఇంటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు చూస్తే కరెంటు పోయింది. మదనా,
నాన్నగారు.
ఈ మధ్యకాలంలో గోవర్ధనమయ్య వాళ్ళ అమ్మాయిని చూసావురా?
చూశాను నాన్న.
బాగా చదివిస్తున్నాడట.
అవును.
నీకు మాట చెప్పాలరా.
ఏమిటి నాన్నగారు?
నీకు పెళ్లి చేసేయాలనుకుంటున్నాను.
నాకెందుకు నాన్న అప్పుడే పెళ్ళి?
ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలరా. ఆ కుండీలో నీళ్ళున్నాయా స్నానం చేయడానికి?
ఉంటాయి నాన్న.
నువ్వు బయట బయలుదేరు, నేను రెడీ అయిపోతాను, బయ వెళ్దాం. మదనం, నా కళ్ళద్దాలు ఎక్కడ పెట్టావు?
అక్కడే మంచం పైన పెట్టాను నాన్న.
సరే బయలుదేరదామా? ఏరా ఎరుబాబు, నాలుగు రోజుల నుంచి డొమ్మ కొట్టేశావు.
బాగోలేదు బాబు, నాలుగు రోజులు బట్టి.
బాబుకి ఫోన్ చేశాను, వస్తాడు. ఆ పాలు తీసుకొని ఇంటికి సాయంత్రం ఇద్దరు వచ్చేయండి, మేము ఊరెళ్తున్నాం. పద మదనం, జాగ్రత్తగా జాగ్రత్తగా రండి. ఆ కుండీకి నీళ్ళు పట్టేయండి.
సరే బాబు. బావగారు బాగున్నారా? అల్లుడు బాగున్నారా? రండి రండి. ఏమో ఎవరు వచ్చారో చూడు.
అన్నయ్య గారు రండి, బాగున్నారా? కాళ్ళు కడుక్కోండి.
కూర్చోండి బావగారు. అల్లుడు కూర్చో.
బావగారు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం బావగారు.
ఏం చేస్తున్నారు? ఏటి మంచి సెట్లు?
బాగానే ఉన్నాం బావగారు. ఏంటోయ్ భవానీ, మీ అన్నయ్య గారు మాత్రం పొలం ఇల్లు వదిలిపెట్టి బాగానే వచ్చారు. పొలం ఇల్లు బెంగ పెట్టుకుంటాయేమో. <laughs>
<laughs> ఏం పొలం లే బావా, లేబర్ దొరక ఇదిగో వీడిని కూడా సావగొట్టేస్తున్నాను. గవర్నమెంట్ ఉపాధి హామీ పనులు పెట్టారు, అందులో లేబరు చెరువు పనులకు వెళ్ళిపోతున్నారు. కనుక మీ చెల్లమ్మ తప్ప ఇంటిల్లిపాది వెళ్ళి కష్టపడాల్సి వస్తుంది.
తప్పదు మరి.
మావయ్య బాగున్నారా? బావ బాగున్నారా?
బాగున్నావమ్మా.
అమ్మా, మామయ్య గారాలకి తినడానికి ఏమైనా తీసిరా.
ఇప్పుడు ఎందుకమ్మా ఇవన్నీ?
తీసుకోండి అన్నయ్య గారు. వదిన, ఆ చిన్నోడు ఎలాగున్నాడు అన్నయ్య?
బాగానే ఉన్నారమ్మా.
పొలాలు ఎలా ఉన్నాయి బావగారు?
ఏం పొలాలే బావా, లేబర్ దొరక్క ఇదిగో వీడిని కూడా చావగొట్టేస్తున్నాను. గవర్నమెంట్ ఉపాధి హామీ పనులు పెట్టారు, అందరు లేబరు చెరువు పనులకు వెళ్ళిపోతున్నారు. కనుక మీ చెల్లమ్మ తప్ప ఇంటిల్లిపాది కష్టపడాల్సి వస్తుంది.
అవునా?
అవునండి. మరి
ఇంకేమిటి విశేషాలు బావా?
ఏముంటాయి బావా,
అమ్మా హరణి, వచ్చి కూర్చో. మామయ్యలు ఎక్కడ కూర్చుంటే నువ్వేటమ్మా అక్కడ కూర్చున్నావు?
ఈ కాలం పిల్లలకి సిగ్గు కదా బావా. మరేం లేదు బావా, ఇదిగో వీడికి పెళ్లి చేసేయాలనుకుంటున్నాను.
ఓహో, సంబంధాలు ఎక్కడైనా చూస్తున్నారా?
ఎక్కడో చూడవలసిన పని నాకేంటి బావా, నా మేనకోడలు ఉండగా.
ఏం మాట్లాడుతున్నావు బావా? ఏం చదివిస్తున్నానో తెలుసా దీన్ని?
ఏం చదివిస్తున్నావు బావా?
ఇంజనీర్ బీటెక్ కంప్లీట్ అయింది బావా. చూసి చూసి వ్యవసాయదారుడికి ఇచ్చి దీని గొంతు కొయ్యమంటావా?
ఏం బావా, మీరు పొలం పనులు చేసినప్పుడు మా చెల్లెమ్మని మీకు ఇచ్చి పెళ్లి చేయలేదా? మీరు మా చెల్లిని బాగా శుభ్రంగా చూసుకోలేదా? ఈరోజు మీరు పట్నం వెళ్ళి నాలుగు రూపాయలు సంపాదించారని రైతు అంత అలసైపోయాడు. నీవు కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చావన్న సంగతి మర్చిపోకు బావా. ఈ రోజున కరోనా వ్యాధి వచ్చి లోకమంతా వ్యాపించి విలయ తాండవం చేస్తున్న సమయంలో ఈ కరోనా వ్యాధికి మందు కనిపెట్టలేక ప్రభుత్వాలు చాలా ఇబ్బంది పడుతూ ఇంట్లోనే ఉండి సామాజిక దూరం పాటించండి అని చెబుతున్న సమయంలో నాలుగు శాఖలు మాత్రమే పనిచేశాయి బావా. ఒకటి రైతు, రెండు పోలీసు, మూడు డాక్టరు, నాలుగు పారిశుద్ధ్య కార్మికులు తప్ప మీరు చదివించిన ఇంజనీర్లు అందరూ ఇంట్లో కూర్చున్నారు తప్ప బయటకు వచ్చారా బావా? నలుగురికి ఉపయోగపడ్డారా? ఈ సమాజంలో అందరికీ తిండి దొరుకుతుందంటే కేవలం మా రైతు వల్లే బావా, గుర్తుంచుకో. పదరా, వెళ్ళొస్తాను చెల్లమ్మ.
బావగారు,
చెప్పండి.
పప్పు అన్నాలు ఎప్పుడు పెట్టుకుందాం?
సంతోషం బావా, మీ చెల్లెమ్మ నేను వస్తాం, మంచి ముహూర్తం చూసుకొని వెళ్ళొస్తాం చెల్లెమ్మ.